ఏంటి అంతా అయిపోయింది అని బాధపడుతూ ఉన్నావా? నేను ఎన్ని కష్టాలని పడ్డాను, ఎన్ని అవమానాలని భరించాను, ఎన్ని నిందల్ని మోసాను, ఎన్ని ప్రయత్నాలు చేశాను. నా హండ్రెడ్ పర్సెంట్ నేను ఇంట్లోనే పెట్టాను. పగలనక రాత్రనక కష్టపడ్డాను. ప్రతిరోజు కూడా నేను ఎంతో కష్టపడ్డాను, ఎన్ని మాటలు పడ్డానో. నాకు కావాల్సింది నాకు దక్కేందుకు నేను ఎంత కృషి చేశాను. ఇలా ఎన్నెన్నో నేను చేశాను. కానీ నాకు కావాల్సింది నాకు దక్కలేదు. ఎందుకని నా గెలుపు నాకు రాలేదు అని బాధపడుతున్నావా? ఇక ఓటమి అంతే, నేను ఓడిపోయాను అని అనుకుంటున్నావా? ఇక ప్రయత్నించి ఇంకా బాధపడి ఇంకా అవమానాలు భరించడం నా వల్ల కాదు అని అనుకుంటున్నావా? ఇలాంటి జీవితం నాకు అసలు వద్దు అని అనుకుంటూ ఉన్నావా? నీలాగే అందరూ ఆలోచిస్తే, అవును మిత్రమా, నీలాగే అందరూ ఆలోచిస్తే ఈ భూమి మీద మనుషుల కన్నా మృగాలే ఎక్కువైపోతారేమో. ఇన్నాళ్ళు ప్రయత్నం చేశావు, ఇన్నాళ్ళు కష్టపడ్డావు, ఇన్నాళ్ళు అవమానాలని భరిస్తూ వచ్చావు. అంతా అది అంతా నువ్వు దేనికోసం చేశావు? దీనికోసమేనా? ఈ ఓటమి కోసమేనా? నువ్వు ఓడిపోయాను అని అనుకోవడం కోసమేనా? చివరి దాకా వచ్చి ఓడిపోయి జీవితం నాకు వద్దు అని అనడం కోసమేనా ఇంత చేశావు? ఒక చిన్న కథ, ఒక వన్ మినిట్. ఒక ఊరిలో ఒక అబ్బాయి ఉండేవాడు. అతను ఈ ప్రపంచానికి ఏదైనా మేలు చేద్దామని, గొప్పదేదైనా ఇద్దామని, ఏదైనా సాధిద్దామని అనుకుంటూ ఉండేవాడు. ఆ పనిని మొదలుపెట్టాడు. కంప్లీట్ ఫోకస్, టాలెంట్, కాన్సన్ట్రేషన్ మొత్తం ఉపయోగించి ఆ పనిని చేస్తూ ఉండేవాడు. కానీ తను చేసిన మొదటి ప్రయత్నం అనేది విఫలమయ్యింది. అలా ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తూనే ఉండేవాడు. కానీ అన్నిసార్లు కూడా, అన్ని ప్రయత్నాలు కూడా విఫలమవుతూనే ఉండేవి. తను ఓడిపోతూనే ఉండేవాడు. ఈ సమాజమిక మొదలుపెట్టింది ఈ సమాజమిక మొదలుపెట్టింది అతనిని ఎగతాళి చేయడం మొదలుపెట్టింది. ఇంకోటి ఏదైనా చేసుకో, నీకొచ్చే పని ఏదైనా చేసుకో, నీకు సెట్ అయ్యే పని ఏదైనా చేసుకో అని అవమానించడం మొదలుపెట్టింది, హేళన చేయడం మొదలుపెట్టింది. కానీ తను ఓటమిని అంగీకరించలేదు. ఈ సమాజం ఈ సమాజం తనని అడుగడుగునా వేలెత్తి చూపిస్తూ ఉన్నా సరే, నువ్వు ఓడిపోయావు, నువ్వు ఓడిపోయావు అని అడుగడుగునా గుర్తు చేస్తున్నా సరే పట్టించుకోలేదు. తన ప్రయత్నాన్ని తను ఆపలేదు. ఎన్నిసార్లు ప్రయత్నించాడో తెలుసా? ఎన్నిసార్లు తను తన ప్రయత్నాన్ని ఓడిపోయినా సరే తిరిగి ప్రయత్నించాడో తెలుసా? కొన్ని వందల సార్లు. అయినా సరే తను చేస్తున్న పనిలో, ఆ ప్రయత్నంలో ఫెయిల్యూర్స్, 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 విఫలం, విఫలం, ఓటమి, ఓటమి, నో, నాకు ఇది వద్దు, నాకు కావాల్సింది ఇది కాదు నేను దీన్ని అంగీకరించను, నేను దీన్ని అంగీకరించను అని మళ్ళీ తన ప్రయత్నాన్ని మొదలుపెట్టాడు. కానీ చివరకొచ్చేసరికి తన కష్టమేమీ వృధాగా పోలేదు. తన అన్ని వందల ప్రయత్నాలు వృధాగా పోలేదు. తన వందల ప్రయత్నాలేమీ వృధాగా పోలేదు. తన రెండు వేల ఏడు వందల డెబ్బై నాలుగవ ప్రయత్నం అనేది సక్సెస్ఫుల్గా సక్సెస్ అయ్యింది. ఇంతకు ఈ మహానుభావుడు ఎవరు అని అనుకుంటున్నారా? కొంతమందికి తెలిసే ఉంటుంది. ఆయనే థామస్ ఆల్వా ఎడిసన్, బల్బ్ని కనిపెట్టిన శాస్త్రవేత్త. అడుగు తడబడగానే ఆగిపోలేదు. హేళన చేస్తున్నారు నా కొద్దీ జీవితం అని అనుకోలేదు. చివరిదాకా ప్రయత్నం చేసి తను అనుకున్నది తను సాధించాడు. తనకు కావాల్సింది తను పొందుకున్నాడు. ఇతనిలా కదా ఉండాల్సింది పట్టుదల, ఇతనిలా కదా ఉండాల్సింది ఓర్పుతో జీవితమంతా, ఇతనిలా కదా గెలిచేది ప్రయత్నం చేసేది. ఒకసారి ఆలోచించు, రెండు మూడు ప్రయత్నాలకే ఇక ఓటమి ఓడిపోయాను అని అనుకునే నీకు వేల వందల ప్రయత్నాలు చేసి గెలిచిన ఈ థామస్ ఆల్వా ఎడిసన్కున్న తేడా ఎంత అని. ప్రయత్నిస్తే ఏదైనా సాధ్యమే, అది ఏదైనా సరే. దానికి సాక్ష్యం ఈ కథనే. మిత్రమా, ప్రయత్నిస్తే ఏదైనా సరే సాధ్యమే, అది ఏ పనైనా సరే సాధ్యమే. మొదటి ప్రయత్నంలోనే సక్సెస్ అవ్వాలి అని అనుకుంటే ఇక అంతే. ఒకసారి ఓడిపోయాను ఇక అంతే అని అనుకుంటే ఇక నీ జీవితం కూడా అక్కడితోనే ఆగిపోతుంది. అలా అనుకోకుండా ప్రయత్నం చేసి చూడు, అసాధ్యమంటూ ఏది ఉండదు. నీకు ఖచ్చితంగా ఏదైనా సరే సాధ్యమే. ఇది గుర్తుపెట్టుకో మిత్రమా, ప్రయత్నం చేస్తే ఏదైనా సరే సాధ్యమే. ప్రయత్నించి చూడు, ఏదైనా సరే సాధ్యమవుతుంది. Thanks for watching this video. ఇలాంటి మరిన్ని motivational videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.